BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. స్థానిక నాంపల్లిలో ఉన్న టీఎన్జీఓ కేంద్ర భవనంలో శనివారం జరిగిన ఇరు రాష్ట్ర ఉద్యోగుల సమావేశంలో తెలంగాణ జేఏసీ చైర్మన్ మారం జగదీష్, TNGO central union general secretary Mujeeb మాట్లాడుతూ, ఆంధ్రాలో పనిచేస్తున్న తెలంగాణ స్థానికత గల జిల్లా, జోనల్, మల్టీ జోనల్ సంబంధించిన ఇంకా మిగిలిపోయిన ఉద్యోగాలను మా రాష్ట్రానికి తెప్పించుకుంటామని తెలిపారు. అదేవిధంగా ఇక్కడి నుంచి ఆంధ్రాకు వెళ్లే ఉద్యోగులను మేము పంపించడానికి ఎలాంటి అభ్యంతరం లేదు అని అన్నారు. అవసరమైతే అక్కడ నాయకులతో మాట్లాడడానికి మేము సహకరిస్తామని ఆంధ్ర ఉద్యోగులకు హామీ ఇవ్వడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులను గుర్తించిన జగదీష్, ముజీబ్, శ్రీకాంత్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ట్యూన్యూస్ ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ, కార్యదర్శి అంజయ్య. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా టీన్యూస్ నాయకులు చిర్రబోయిన రామన్న, బత్తుల ప్రవీణ్, మురళీకృష్ణ, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యోగులు అలాగే ఏపీ ఉద్యోగులు వివిధ జోన్లో అలాట్ అయిన వాళ్ళని వారి వారి రాష్ట్రాలకు పోవడానికి గతంలో ఇద్దరు ముఖ్యమంత్రుల దగ్గర ఫైల్ ఉండేది. ఆ ఫైల్ను కూడా టీఎన్జిఓ కేంద్ర సంఘం దాన్ని పర్సూ చేస్తుంది. రెండు ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఆంధ్ర అటు ఇటు తెలంగాణ ప్రభుత్వాన్ని. ఎక్కడి వాళ్ళు అక్కడ నేటివ్ ప్లేస్ ఉన్న వాళ్ళు వారి వారి రాష్ట్రాలకు పోవడానికి వాళ్ళు సుముఖంగా ఉన్నారు. మరి గతంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత 7 మండలాలు ఉన్న ఉద్యోగులను, ఏపీ ఉద్యోగులను దాదాపు 2000 పైచిలుకు ఉద్యోగులను తెలంగాణ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇప్పుడున్న ఇలా చాలామంది ఉద్యోగులు రావడం, వారికి కూడా ఒక భరోసానిచ్చడం. టీఎన్జిఓ కేంద్ర సంఘంగా అందరి హక్కులను సాధించే సంఘం ఇది. ఎక్కడున్న ఉద్యోగులైనా ఆంధ్ర అయినా తెలంగాణ మా ఉద్యోగులే కాబట్టి వారి సమస్యలను పరిష్కరిస్తారు.
అక్కడ ఏపీ ఎన్జిఓలతో చర్చించడానికి, అలాగే తెలంగాణ ప్రభుత్వంతో చర్చించడానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చర్చించడానికి సుముఖంగా ఉన్నారు. వారు చొరవ తీసుకొని ఈ సమస్యను సంపూర్ణంగా పరిష్కరించడానికి తెలంగాణ ఉద్యోగ సంఘాలు ముందుకు రావడం చాలా హర్షంగా ఉంది. దీని పట్ల రెండు రాష్ట్ర ప్రభుత్వంలో బాధలు పడుతున్న ఉద్యోగులు చాలా సంతోషపడుతున్న అంశం ఇది. Thank you very much.
వాళ్ళందరినీ బేషరతుగా ఎలాంటి కండిషన్స్ లేకుండా
ఒకసారి పోయి కనుక్కోవాడ, ఒకసారి పోయి కనుక్కో.
చాలా
రిజెక్ట్ అయితే అయింది కదా ఒకసారి.
మాట్లాడండి.
పోయి ఒకసారి కంపల్సరీగా కనుక్కో.
ఎలాంటి కండిషన్స్ లేకుండా రాష్ట్ర విభజన
ఒకసారి కనుక్కో.
చేశారు. సో ఈ సందర్భంగా వాళ్ళందరినీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మమ్మల్ని అక్కడి నుంచి మా కష్టాలను విమోచనం కలిగించాలనేసి కోరుకుంటూ వాళ్ళందరినీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను అవకాశం ఇచ్చినందుకు.
అడగొద్దా ఒకసారి? ఇక శాలరీలు ఎట్లా కనుక్కో.
యూనిసా ఉపాధ్యాయ వర్గం ఉపాధ్యక్షుడు, ఉపాధ్యాయ వర్గం ప్రతినిధి గౌరవనీయులు ప్రభాకర్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు అందరికీ చాలా సంతోషకరమైన దినోత్సవం. మేము ఈరోజు ఉదయము
శాఖ అధ్యక్షులు శ్రీకాంత్ అన్న గారికి, అదేవిధంగా మిగతా సంఘ సభ్యులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముజీబు సార్ మొత్తం గతంలో ఏం జరిగింది, ఎలా తీసుకున్నాము, ఎందుకు తీసుకున్నాము, ఎలా ఇబ్బందులు పడుతున్నారనే అంశాన్ని క్షుణ్ణంగా మీడియా ముందు చెప్పడం జరిగింది. అతని అన్నకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అతి త్వరలో మాకు ఈ సమస్యకి పరిష్కారం లభిస్తుందని, ముందుగా రేపు సోమవారం జరిగే ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశం ఉంది కనుక ఆ సమావేశంలో తెలంగాణ నుంచి వెళ్ళే
తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర ఉద్యోగస్తులు ఇద్దరు కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి అన్న మారం జగదీశ్వర అన్న గారిని కలిసి వారికి ఉన్న ప్రాబ్లమ్స్ని చెప్పడం జరిగింది. మా రాష్ట్రాలకు మమ్మల్ని పంపించండి, మేము మా ప్రాంతంలో మేము ఉంటాము అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానిపైన తెలంగాణ గవర్నమెంట్ ఇంతకుముందే కొంతమంది ఉద్యోగస్తులను కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాంట్లో కమల్నాథన్ కమిటీ ద్వారా వచ్చినటువంటి 144 మంది ఉద్యోగస్తులను తీసుకురావడానికి మొన్ననే ఎన్ఓసి కూడా ఇష్యూ చేసి అక్కడి నుంచి ఇక్కడ వచ్చి జాయిన్ అయినటువంటి సందర్భం కూడా మనం గమనిస్తున్నాము. అయితే ఇంకా 324 మంది ఉద్యోగస్తులు, ఇంకా జిల్లా మల్టీజోనల్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఇంకా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నారు. వారిని కూడా ఇక్కడ తీసుకురావడానికి తెలంగాణ ఎన్జిఓ సంఘం కేంద్ర సంఘంగా మారం జగదీశ్వరన్న గారు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆ క్రమంలోనే మరి ఆంధ్రాకు వెళ్ళేటువంటి ఉద్యోగస్తులను కూడా అక్కడ పంపించాలని వారు కూడా రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. దానిపైన కూడా.